మనందరికీ మధ్యాహ్నం భోజనం తిన్న తర్వాత నిద్ర రావడం అనేది చాలా సాధారణమైన విషయం. కానీ దీని వెనకాల చాలా పెద్ద తతంగం అయితే జరుగుతుంది. దీన్నే మనం సైన్స్ భాషలో అయితే పోస్ట్ ప్రాండియల్ సోమ్నోలెన్స్ అని లేదా ఫుడ్ కోమా అని కూడా అంటారు. మధ్యాహ్నం భోజనం తిన్న తర్వాత ముఖ్యంగా ఎక్కువగా తిన్నప్పుడు నిద్ర రావడానికి మూడు కారణాలు అయితే ఉన్నాయి. మనం ఆహారం ఎక్కువగా తీసుకున్నప్పుడు అది జీర్ణం కావడానికి శరీరం మొత్తం శక్తిని వినియోగిస్తుంది. మెదడుకు వెళ్లాల్సిన రక్తం ఎక్కువ భాగం జీర్ణ వ్యవస్థకు వెళ్తుంది. దీని కారణంగా మెదడుకి అవసరమైన రక్తం మరియు పోషకాలు తగ్గి నిద్రగా అనిపిస్తుంది. మనం తినే ఫుడ్లో అంటే బియ్యం, బ్రెడ్ వంటి వాటిని మనం ఆహారంగా తీసుకున్నప్పుడు అది రక్తంలో చక్కెర శాతాన్ని పెంచుతుంది. దీన్ని తగ్గించడానికే మన శరీరంలో ఇన్సులిన్ అనే హార్మోన్ విడుదలవుతుంది. ఈ ఇన్సులిన్ అనేది మెదడుకి సంబంధించిన మెలటోనిన్ అండ్ సెరోటోనిన్ అనే హార్మోన్లను విడుదల చేసి నిద్ర వచ్చేలా చేస్తుంది.
ఇక.
మన శరీరంలో వేగస్ నరము అనేది మెదడు నుండి జీర్ణ వ్యవస్థ వరకు కనెక్ట్ అయి ఉంటుంది. ఆహారం కడుపులో చేరిన వెంటనే ఈ నరం మెదడుకి సంకేతాలను పంపుతుంది. ఇప్పుడు జీర్ణం అయ్యే సమయం, విశ్రాంతి తీసుకో అని మెదడుకి తెలియజేస్తుంది.